నందమూరి బాలయ్య కి తీవ్ర అస్వస్థత అని తెలిసి హుటాహుటిన హాస్పిటల్కి చేరుకున్న ఎన్టీఆర్. ఎన్టీఆర్ మాత్రం తన బాబాయ్ని హాస్పిటల్ బెడ్పై చూసి ఎంతగానో షాక్కి గురైపోయారట. ఎల్లవేళ ప్రజల కోసం, ప్రజా సంక్షేమం కోసం ఆరాటపడే మీరు ఇలా బెడ్పై ఉండడం చాలా బాధాకరం అంటూ ఆయన మాత్రం ఎంతగానో ఆందోళన వ్యక్తం చేశారట. మరి దీనికి సంబంధించినటువంటి ఈ విషయాలన్నీ కూడా ప్రస్తుతం నెట్టింట చాలా హాట్ టాపిక్గా మారుతున్నట్లుగా తెలుస్తోంది. నందమూరి బాలకృష్ణ గారి గురించి ప్రత్యేకమైన పరిచయాలు అస్సలు అవసరం లేదు. సినీ రంగంలో మాత్రమే కాకుండా ఒక పక్క రాజకీయ రంగంలోనూ తనేంటో తన సత్తా ఏంటో చాటుతున్న వ్యక్తి అని చెప్పడంలో కూడా ఎలాంటి అతిశయోక్తి లేదు. అయితే నందమూరి బాలకృష్ణ గారు ప్రచార రంగంలో భాగంగా చాలా బిజీ అయిపోయారు. ఇక ఒక్క మాటలో చెప్పాలంటే ఆయన సరిగా తిండి కూడా తినకుండా ఎంతగానో ప్రచార రంగంలో భాగమైపోతూ ప్రజల యొక్క ఆరాటం కోసం ఆయన ఎంతగానో క్షోభపడుతున్న నేపథ్యంలో అనుకోకుండా అస్వస్థకి గురయ్యారట. అయితే వెంటనే ఇదంతా కూడా గమనించినటువంటి కార్యకర్తలు ఆయనని హాస్పిటల్కి చేర్పించారట. అయితే మరి జూనియర్ ఎన్టీఆర్ మాత్రం ఈ విషయం తెలుసుకొని ఒక్కసారిగా కంగు తిన్నారట. ఇక ఆయన వెంటనే హుటాహుటిన హాస్పిటల్కి చేరుకొని నందమూరి బాలకృష్ణ గారితో మాట్లాడుతూ, మీరు మాత్రం ఇలాంటి స్టేజ్లో ఉండడం చాలా బాధాకరం. ఎంతో ధైర్యవంతుల్లాగా ఎప్పుడు చూసినా కానీ గర్జించే సింహంలాగా ఉండే మీరు ఇలా ఎందుకు అయ్యారు? అన్ని ఆలోచనలు పెట్టుకుంటూ కరెక్ట్ టైంకి ఫుడ్ తీసుకోకుండా ప్రజల కోసం ఇలా మీరు సేవ చేస్తున్న నేపథ్యం చాలా సంతోషం. కానీ కాస్త మీ ఆరోగ్యం కూడా చూసుకోవడం చాలా ఉత్తమం కదా. ఆరోగ్యవంతంగా ఉంటేనే మీరు అందరినీ చూసుకోగలరు, అందరికీ సంతోషాలు ఇవ్వగలరు, ప్రజా సంక్షేమంలో ఎల్లవేళ ఉండగలరు. ఏదైతేనే మీరు మళ్ళీ త్వరగా కోలుకోవాలని, మళ్ళీ మీ ప్రచార రంగంలోనూ ఒక పక్క సినిమా రంగంలోనూ విజయవంతంగా ముందుకు రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ జూనియర్ ఎన్టీఆర్ గారు చెప్పుకొచ్చారట బాలయ్య గారితో.